Don Media కు స్వాగతం. అలంపురంలో పోలింగ్ బూత్ వద్ద తోపులాట, ఉద్రిక్తత. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం అలంపురంలో పోలింగ్ బూత్ వద్ద ఇరువర్గాల మధ్య తోపులాట, ఉద్రిక్తత. వైసీపీ, జనసేన వర్గీయులు మధ్య వాగ్వాదం. అల్లరి మూకలు రాష్ట్ర డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ తనయుడు కొట్టు విశాల్ పై దాడికి పాల్పడ్డ వైనం. అలంపురం పోలింగ్ బూత్ నుండి బయటకు వస్తున్న తాడేపల్లిగూడెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణపై కవ్వింపు చర్యలు చేపట్టిన ప్రత్యర్థి వర్గం. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దని చెప్పిన కొట్టు విశాల్పై దాడికి పాల్పడ్డ జనసేన నాయకులు. ఈ నేపథ్యంలో వైసీపీ, జనసేన నాయకుల మధ్య చెలరేగిన తీవ్ర వాగ్వాదం. భారీగా మోహరించిన పోలీసులు, గ్రామంలో 144 సెక్షన్ అమలు. గత ఎన్నికల నేపథ్యంలో జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకొని జిల్లా పోలీసు ఉన్నత అధికారులు ఆదివారం సాయంత్రం జరిగిన అత్యవసర సమావేశంలో ముందు జాగ్రత్త చర్యగా తాడేపల్లిగూడెంలో షాడో పార్టీలను కూడా రంగంలోకి దింపాలని నిర్ణయించి ఆ మేరకు చర్యలు తీసుకున్నా, ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించి ఒక వర్గం వారు మరో వర్గంపై పరస్పరం దాడికి పాల్పడుతున్న నేపథ్యంలో డీఎస్పీ వారిని నివారించి ఆ గ్రామంలో 144 సెక్షన్ అమలు చేశారు. అల్లరి మూకలను చెదరగొట్టి ఉద్రిక్తతను నివారించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.